రాష్ట్రంలో తెలంగాణలో ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి దీపావళికి డిఏ బకాయిలు అయితే మనకి మీటింగ్లో యాక్సెప్ట్ చేసినట్టుగా తెలుస్తుంది అనమాట. దీపావళి నాటికి ఒక డిఏ మంజూరు చేయాలని చెప్పేసి కోరగా దీనిపై స్పష్టమైన హామీ అయితే రాలేదని తెలిపింది. అయితే ఖచ్చితంగా దసరా, అసలు వాస్తవంగా దసరాకైతే దసరా పండుగను పురస్కరించుకొని డిఏ బకాయిలు అయితే ఇవ్వాలని చెప్పేసి ఉద్యోగ సంఘాలు అయితే పట్టుబట్టినాయి అనమాట. అయితే కనీసం దీపావళి కన్నా ఇవ్వండి అని చెప్పేసి రిక్వెస్ట్ అయితే చేశారు. అయితే దీనికి సంబంధించి స్పష్టంగా అయితే చెప్పలేదు.
ఏంటి అందరూ తలుపేస్తారా?
కానీ ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ బకాయిలు అయితే మేము తీర్చడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలంగాణ సర్కార్ మీటింగ్లో తెలియజేసింది అనమాట.
తీసుకొని వచ్చాను రా. ఏరా తలుపు వేసుకొని వచ్చారా, తీసుకొని వచ్చేసారా?
అందువల్ల ప్రతి ఒక్కరు కూడా మనం గమనించాల్సింది ఏంటంటే దీపావళికి ఒక డిఏ అయితే ఖచ్చితంగా వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
ఎవరి ముందు వచ్చారు? మీరు వచ్చారు, మీరు వచ్చారా?
అలా డిఏ రాలేనట్లయితే ఉద్యోగులు ఇంకా మీటింగ్ కూడా వెళ్లకుండా రోడ్ల మీదకి అయితే వస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. సో ఈ నేపథ్యంలో ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి దీపావళి ఖచ్చితంగా డిఏ బకాయిలు అయితే వస్తాయని చెప్పేసి చెప్తున్నారన్నమాట.
నాన్న కింద
సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.